सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. లలితా సహస్రనామ స్తోత్రంలోని 181, 182, 183 శ్లోకాలను మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాము. చాలా కాలంగా మనం చెప్పుకుంటూ ఉన్నటువంటి లలితా సహస్రనామ స్తోత్రం తరగతులు ఈ వీడియోతో పూర్తి కాబోతూ ఉన్నాయి. ఏ విధంగా ఉచ్చరించాలి, ఏ విధంగా ఉచ్చరించకూడదు అని మొట్టమొదటి శ్లోకం నుండి మొదలుపెట్టి 88 వీడియోల పాటు చేయడం జరిగింది. 88 ఎపిసోడ్లు ఈ యొక్క లలితా సహస్రనామ స్తోత్రం కోసమే చేయడం జరిగింది. 88 వీడియోలను కూడా లలితా సహస్రం ఫర్ లెర్నర్స్ అనేటటువంటి పేరుతో ఒక ప్లేలిస్ట్ తయారు చేసి అందులో పెట్టి ఉంచాము. తప్పక ఎవరెవరైతే కొత్తగా నేర్చుకోవాలనుకుంటూ ఉన్నా, చదువుతూ ఉన్నప్పటికీ కూడా తప్పులు చదువుతున్నామేమో అనేటటువంటి భావన ఉన్నా, బాగా వచ్చినప్పటికీ కూడా ఒకవేళ తెలియక ఏమైనా తప్పులు చెబుతున్నారు అని అంటే కనుక వాటిని దిద్దుకోవాలి అనే ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా ఈ 88 వీడియోలను కూడా చూసి మీ యొక్క లలితా సహస్రనామ స్తోత్ర ప్రావీణ్యతను తప్పకుండా పెంచుకోవచ్చు. చక్కగా తప్పులు లేకుండా ఉచ్చరించేటటువంటి మహత్తరమైనటువంటి అవకాశం. ఇక శ్లోకంలోకి వెళ్ళిపోయినట్లయితే 181వ శ్లోకాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాము. ఇక్కడ నుండి 3 శ్లోకాలు కలిపి ఒకే వీడియోలో మనం పూర్తి చేసుకోబోతూ ఉన్నాము. ఓం అభ్యాసాతిశయజ్ఞాత షడధ్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తిరజ్ఞానధ్వాంతదీపికా. ఓం అభ్యాసాతిశయజ్ఞాతాయై నమః. ఓం షడధ్వాతీతరూపిణ్యై నమః. ఓం అవ్యాజకరుణామూర్త్యై నమః. ఓం అజ్ఞానధ్వాంతదీపికాయై నమః. ఉచ్చారణ చూసుకున్నట్టయితే అభ్యాసాతిశయజ్ఞాత అభ్యాసాతిశయజ్ఞాత షడధ్వాతీతరూపిణి షడధ్వాతీతరూపిణి అవ్యాజకరుణామూర్తిరజ్ఞానధ్వాంతదీపికా అవ్యాజకరుణామూర్తిరజ్ఞానధ్వాంతదీపికా. ఓం ఆబాలగోపవిదితా సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపురసుందరీ. ఓం ఆబాలగోపవిదితాయై నమః. ఓం సర్వానుల్లంఘ్య శాసనాయై నమః. ఓం శ్రీచక్రరాజనిలయాయై నమః. ఓం శ్రీమత్త్రిపురసుందర్యై నమః.
ఉచ్చారణ చూసుకున్నట్టయితే ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరీ. ఓం శ్రీ శివా శివశక్త్యైక్యరూపిణీ లలితాంబికా ఏవం శ్రీలలితాదేవ్యా నామ్నాం సాహస్రకంజగుః. ఓం శ్రీ శివాయై నమః. ఓం శివశక్త్యైక్యరూపిణ్యై నమః. ఓం లలితాంబికాయై నమః. ఉచ్చారణ చూసుకున్నట్టయితే శ్రీ శివా శివశక్త్యైక్యరూపిణి లలితాంబికా శ్రీ శివా శివశక్త్యైక్యరూపిణి లలితాంబికా ఏవం శ్రీలలితాదేవ్యా నామ్నాం సాహస్రకంజగుః. శ్రీ శివ, శ్రీ శివ అంతేకాని శివ అనకూడదు. తెలియక చాలామంది శివ అంటారు. అలాగే శ్రీ చెప్పవలసినప్పుడు శ్రీ అని కూడా అంటూ ఉంటారు. శ్రీ అనాలి, శివ అనాలి. శ్రీ శివ శివశక్త్యైక్యరూపిణి శివశక్త్యైక్య రూపిణి లలితాంబికా ఏవం శ్రీలలితాదేవ్యా నామ్నాం సాహస్రకంజగుః అని ఉచ్చరించవలసి ఉంటుంది. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీలలితా రహస్యనామ సాహస్రస్తోత్ర కథనం సంపూర్ణం. ఈ యొక్క లలితా సహస్రనామ స్తోత్రం మనకు బ్రహ్మాండ పురాణంలో కనిపిస్తుంది, ఉత్తరఖండంలో కనిపిస్తుంది. బ్రహ్మాండ పురాణంలో ఉత్తరఖండము అని ఒక భాగం. హయగ్రీవ అగస్త్య సంవాదే, హయగ్రీవుడు అగస్త్యుడికి చెబుతూ ఉన్నాడు. అందుకే మనం పూర్వపీఠికలో చూసినా ఉత్తర పీఠికలో చూసినా కూడా హయగ్రీవుడు అగస్త్య మహర్షిని ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. చాలా చోట్ల ఘటోద్భవ అంటాడు, అగస్త్య అంటాడు, అలాగే కుంభ సంభవ అంటాడు. ఎందుకనంటే అగస్త్య మహర్షి యొక్క జననం ఏదైతే ఉందో అది ఒక వైజ్ఞానిక అద్భుతం. ఆ విధంగా హయగ్రీవుడు మరియు అగస్త్య మహర్షుల మధ్య జరిగినటువంటి సంవాదము అత్యంత రహస్యమైనటువంటి ఈ యొక్క లలితా సహస్రనామ స్తోత్రము. కావున అందరూ కూడా తప్పక అన్ని వీడియోలు కూడా చూసి మీ యొక్క లలితా సహస్రనామ స్తోత్ర ఉచ్చారణలో ఏమైనా దోషాలు ఉంటే కనుక సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఇక రేపటి నుండి విష్ణు సహస్రనామ స్తోత్రం ఇదే విధంగా కొనసాగబోతూ ఉన్నది. ఎందుకనంటే గతంలోనే విష్ణు సహస్రనామ స్తోత్రం ప్రారంభించి పూర్వపీఠికంతా కూడా అయిపోయింది. నామాల్లో కూడా అంటే విశ్వం విష్ణుర్వషట్కారో మొదలుపెట్టి 15 నామాల వరకు కూడా వచ్చేసాము. ఆ మిగిలినటువంటి నామాలన్నీ కూడా ధనుర్మాసం పూర్తయ్యే లోపల మొత్తం విష్ణు సహస్రం పూర్తి చేయాలి అని సంకల్పం చేయడం జరిగింది. ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఎలా ఉండబోతోంది అని చూద్దాం. తప్పక లలితా సహస్రనామ స్తోత్రం కావచ్చు, విష్ణు సహస్రనామ స్తోత్రం కావచ్చు, ఈ వీడియోలన్నీ కూడా సద్వినియోగం చేసుకుంటారు అని ఆశిస్తూ ఉన్నాం. స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి.